నేడు ప్రపంచాన్ని వణికిస్తున్న ప్రధాన వ్యాధి ఏదైనా ఉందంటే అది మధుమేహం మాత్రమే. రోజులు గడుస్తున్న కొద్దీ మధుమేహం రేటు క్రమంగా పెరుగుతోంది. ఇది శరీరంలోని వివిధ భాగాలను ప్రభావితం చేస్తుంది. ఇందులో చర్మ సమస్యలు కూడా ఉన్నాయి. డయాబెటిక్ రోగుల్లో తరచుగా చర్మంపై దద్దుర్ల వంటి చర్మ సంబంధిత సమస్యలు తలెత్తుతుంటాయి. మధుమేహం వల్ల చర్మంపై దురద కూడా వస్తుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం డయాబెటీస్ ఉన్నప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఇది చాలా ఎక్కువ ఉంటే శరీరం తగినంత ఇన్సులిన్ తయారు చేసుకోలేకపోవచ్చు. ఇన్సులిన్ సరిగ్గా పనిచేయకపోతే రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. ఇది మధుమేహాన్ని మరింత పెంచుతుంది. మధుమేహం అనేక కారణాల వల్ల వస్తుంది. ప్రధాన కారణం జన్యు సంబంధం. అంటే కుటుంబంలో ఎవరికైనా మధుమేహం ఉంటే మీకు వచ్చే ప్రమాదం ఉంది. ఇది కాకుండా తప్పుడు ఆహారపు అలవాట్లు, చెడు జీవనశైలి వల్ల కూడా మధుమేహం వస్తుంది. రక్తంలో అధికంగా చక్కెర స్థాయిలు ఉంటే శక్తి లోపానికి దారితీస్తాయి. దీనివల్ల చర్మ కణాలు దెబ్బతినడంతో పాటు చర్మ సంబంధిత సమస్యలు వస్తాయి.